జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. దళితుల ఐక్య పోరాటాలు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. దళితుల ఐక్య పోరాటాలు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఆవాజ్ ఆవాజ్ అమర్ హై సావిత్రిబాయి పూలే.
అని వచ్చాను.
హలో. ఆ.
సరే
ఆ. ఆ.
అమ్మ.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది మంచిగా
ఉమ్.
దానికి అవి లేవా మొదలు లేవా?
ఆ.
కొన్నిటి కొన్ని కొన్ని
ఉమ్.
మొదలు లేనట్టు.
అందుకే కింద వేసేస్తారు.
ఉమ్. ఆమె కొడుకు ఎప్పుడు వస్తాడట?
అందరం ముఖ్యం ఒకసారి.
రామన్న
అయ్యో, అయిపోయింది.
మరి మనకు డబ్బులు ఇవ్వాలి, పైసలు అయిపోయాయి.
తప్పు తప్పు తప్పు.
ఇట్లా
ఆమెకు అడిగి అడిగి యాస్ట్ వస్తుంది నాకు.
Where is your right leg? Right leg, right leg, right leg where is?
చేస్తా ఇక వచ్చినాక నంబర్ తీసుకోవాలి, మళ్ళీ కానీ తెలుస్తుంది కదా.
ఇది రైట్ లెగ్, ఇది లెఫ్ట్ లెగ్.
ఉమ్. ఉమ్.
మొక్కు.
చూద్దాం, మాట్లాడదాం. చేయలే, చేస్తా.
ఇక్కడ
సరే సరే మాట్లాడు.
ఇక్కడ అన్న.
సరే మాట్లాడు. జేబీ మిత్రులారా, ఈరోజు తెలంగాణ దళిత సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి సావిత్రిబాయి పూలే గారి మరి జయంతిని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఆమెకు నివాళులు అర్పించడం, ఒకసారి మరి ఆమె చేసినటువంటి సేవల్ని స్మరించుకుంటూ ప్రత్యేకంగా దళిత జాతికి వెనుకబడిన తరగతులకు మరి ఆ రోజుల్లో విద్యాదానం చేసినటువంటి మొట్టమొదటి మహిళ మహిళా ఉపాధ్యాయురాలు ఆమె. మరి చాలామంది డిమాండ్ ఏముందంటే ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుగుతూ ఉంది, జాతీయ మహిళా దినోత్సవం ఈ జనవరి మూడో తారీఖు నాడు మహిళా మరి ఉపాధ్యాయురాలుగా మొట్టమొదటి భారతదేశంలో ఉపాధ్యాయ ఉపాధ్యాయురాలుగా ఉన్నటువంటి సేవలు అందించినటువంటి సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని పురస్కరించుకొని మరి జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం ఆమె పేరు మీద చేయాలని మరి ఆలోచన చేస్తామని డిమాండ్ చేస్తూ ఉన్నారు మిత్రులారా. మరి జ్యోతిరావు పూలే గారి గురించి కూడా మనకు తెలుసు. మరి సార్ మరి దేశానికి ఎంత సేవ చేసిండు, భయంకరమైనటువంటి దినాల్లో సతీ సహగమనం, తర్వాత నిరక్షరాస్యత, బాలిక అసలు స్త్రీలకు విద్య లేనటువంటి పరిస్థితి, అంటరానితనం, ఈ దురాచారాలన్నిటి మీద విస్తృతంగా మరి పోరాటం చేసినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే. అంతేకాకుండా ఆయన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలేకు విద్యాభ్యాసం నేర్పించి ఉపాధ్యాయ శిక్షణ ఇప్పించి ఉపాధ్యాయురాలుగా మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా స్కూళ్ళు స్టార్ట్ చేసి దాదాపు యాభై రెండు స్కూళ్ళను మరి అటు బీసీలకు, ఎస్సీలకు, మరి మహిళా మరి మహిళలందరికీ విద్యను అందించాలనే ఉద్దేశంతో మరి సేవ చేసినటువంటి మహా ఉత్తమురాలు. అలాంటి ఆమె మరి ఈరోజు జయంతిని మరొకసారి తెలంగాణ మరి దళిత సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా సంతోషించ సంతోషించదగ్గ విషయం మిత్రులారా. మరి ఈరోజు వారిని స్మరించుకుంటూ మరి అలాంటి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ మరి ఆయన బా జ్యోతిరావు పూలే పద్దెనిమిది వందల తొంభైలో చనిపోతే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు జన్మించడం జరిగింది. ఆయనకు మరి సంబంధం లేనప్పటికీ కూడా ఆ విషయాలను నేర్చుకొని ఈయన పెద్దగా అయిన తర్వాత నా గురువు జ్యోతిరావు మహాత్మా జ్యోతిరావు పూలే అని చెప్పి ప్రకటించడం జరిగింది మిత్రులారా. కాబట్టి మనం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ మరి జీవించినప్పుడు మనం లేవు, మనం పుట్టలే. కాబట్టి ఈరోజు మన గురువు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ప్రకటిస్తూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోతూ మరి రాబో దినాల్లో బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీస్కు మరి రాజ్య స్థాపన నిమిత్తంలో మన వంతు కృ కర్తవ్యంగా కృషిగా తెలంగాణ దళిత సంక్షేమ సంఘం ముందుకుంటుందని మరొకసారి తెలియజేస్తూ మరి అందరికీ జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. Thank you, thank you, thank you very much.
అందరికీ జై భీమ్. సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై మూడో జయంతి ఉత్సవాలు మన దళిత సంక్షేమ సంఘంలో అందరం జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. దేశానికి చదువులు చెప్పిన మాత మహిళలకు సార్ జ్యోతిరావు పూలే గారి అడుగుజాడల్లో నడుస్తూ ఎంతోమందికి కులాలకు మతాలకు ఆ, కాకుండా ఆ ప్రతి ఒక్క మహిళ చదువుకోవాలి అనే ఆ స్ఫూర్తిని ఎంతో మందికి ఆ, ధైర్యంగా ముందుకు తీసుకుపోయిన మాత అమ్మ, చదువుల మాత. అమ్మ మాతని ఏదైతే గౌరవ ఇవాళ స్మరించుకుంటున్నామో ఈ దళిత సంక్షేమ సంఘం తరఫున మరొక్కసారి అందరికి కూడా, వచ్చిన వాళ్ళందరికీ కూడా జై భీమ్ తెలుపుతూ జై భీమ్.
జై భీమ్.